హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాంబూ షూట్ చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాంబూ షూట్స్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, కొత్తగా వస్తున్న వెదురుని అంటే బ్యాంబూని తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇది కూడా బ్యాంబూ షూట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కట్ చేస్తే బ్యాంబూ షూట్ అవుతుంది ఫ్రెండ్స్. వెదురు కొమ్ములు అంటారు కదా, బ్యాంబూ షూట్స్, అవి ఎలా ఎలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, దీన్ని బ్యాంబూ షూట్స్ అంటారు ఫ్రెండ్స్, అంటే వెదురు కొమ్ములు అనమాట. దీన్ని ఇప్పుడు ఎలా తీయాలో చూసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా దీన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కట్ చేసాం కదా, చూడండి ఇలా కట్ చేసుకున్నాం. దీన్ని బ్యాంబూ షూట్స్ అంటారు
ఫ్రెండ్స్. దాని మీద ఉండే ఆ పొరలను ఒకటి ఒకటి తీస్తారు ఫ్రెండ్స్. అలా తీసిన తర్వాత మధ్యలో స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్ బ్యాంబూ అనేది. దాన్ని కూర కర్రీ చేసుకొని తింటారు ఫ్రెండ్స్. దీన్ని బ్యాంబూ షూట్స్ లేదా వెదురు కొమ్ములు అని పిలుస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తం పైన ఉన్న పొరలన్నీ తీస్తే మనకు అలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. లోపల చాలా స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి.